నమస్కారాలు. ఈరోజు మన అనంతపురం రూరల్ మండలం తాగునీటి సమస్య చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి కురుగుంటలో కొంచెం చిన్నపాటి సమస్యని పరిష్కరించడానికి ఇక్కడ కురుగుంట పంచాయతీ నాయకులతో కలిసి గ్రామ పైప్ లైన్ సమస్యను తీర్చడానికి వచ్చినాము. అదేవిధంగా పాపంపేట, కక్కలపల్లి కాలనీ వాసులకు ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి మంచినీటి సమస్యని తీర్చడానికి శ్రీమతి పరిటాల సునీతమ్మక్క గారు చూస్తున్నారు. దాదాపుగా ఒక రెండు మూడు నెలల్లో కూడా ఈ పైప్ లైన్ పూర్తి అవుతుంది. పరిటాల సునీతమ్మక్క గారు ఎలక్షన్ హామీ పరంగా పాపంపేట, కక్కలపల్లి కాలనీ కావచ్చు, లేదా కురుగుంట కావచ్చు, లేదంటే అటు సైడ్ బల్లార్ రోడ్డు సైడ్ ఉన్నటువంటి సిండికేట్ నగరు, రాచానపల్లి తదితర ప్రాంతాలందరికీ కూడా మంచినీటి సౌకర్యం కావాలని చెప్పేసి అడగడం జరిగింది. దాని భాగంగానే ఈ రోజున పైప్ లైన్ కూడా కంప్లీట్ అందరితోనూ మాట్లాడి పరిటాల సునీతమ్మక్క గారు పైప్ లైన్ మరికొద్ది రోజుల్లో కంప్లీట్ కాబోతుంది. ఆ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీరు ఇక్కడున్న పంచాయతీలన్నిటికీ కూడా సస్యశ్యామలుగా మంచినీటి సౌకర్యం ఏర్పడుతుంది. అదేవిధంగా ఎస్కే యూనివర్సిటీ ప్రాంతంలో కూడా దాదాపుగా వాటర్ సమస్య ఆకుతోటిపల్లి, ఇటుకులపల్లి, చిన్న చిన్నకుంట మరియు చియ్యేడు, కృష్ణంరెడ్డిపల్లి ప్రాంతాల్లో కూడా వాటర్ సమస్య ఉంటే మొన్న పరిటాల సునీతమ్మక్క గారి దృష్టికి తీసుకొచ్చిన తర్వాత ఆరు ఎంపీడీఓ గారితో మాట్లాడి దాదాపుగా పదహైదు లక్షల రూపాయలు ఖర్చు చేసి బోర్లేసి ఆ సత్యసాయి వాటర్ పైప్ లైన్ పంపుకి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పైప్ లైన్ కూడా మరమ్మతులు జరుగుతున్నాయి, అవి కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. అక్కడ కూడా ప్రాంతంలో ఉన్న ప్రజలకు అందరికీ కూడా వాటర్ సౌకర్యం కంప్లీట్ చేసడానికి పరిటాల సునీతమ్మక్కగా ఉన్నారు. అదేవిధంగా మనం ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే ప్రకాష్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాను, గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేయని కార్యక్రమం మన పరిటాల సునీతమ్మక్క ఏ ఒక ఏడాదిలోనే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా దాదాపుగా రూరల్ మండలంలో ఆరు కోట్ల వరకు సీసీ రోడ్లు కావచ్చు, బీసీ రోడ్లు కావచ్చు ఏర్పాటు చేసి అభివృద్ధి కార్యక్రమం చేపట్టినారు. అదేవిధంగా మన రాప్తాడు నియోజకవర్గంలో దాదాపుగా ముప్పై ఐదు కోట్లతో అభివృద్ధి కార్యక్రమం చేపట్టారు, భవనాలు నిర్మించారు, స్కూల్ బిల్డింగ్స్ కట్టిస్తున్నారు. అదేవిధంగా మనకు నిరుపేదలైనటువంటి ఎంతోమంది ఆపదలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నా దగ్గర డబ్బు లేదు, మంచి చెడ్డ అంటే కూడా సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించిన ఘనత కూడా పరిటాల సునీతమ్మక్క గారికి చెల్లుతుంది. అభివృద్ధి భాగంలో ఎప్పటికైనా ముందుండి నడిపించే ఏకైక వ్యక్తి మన పరిటాల సునీతమ్మక్క గారు. ప్రజలందరూ కూడా కొంచెం ఓపిక పడితే అన్ని రకాలుగా మనకు చెప్పిన సమస్యలన్నీ తీర్చడానికి మున్ముందు పరిటాల సునీతమ్మ గారు ముందు అడుగు వేసి మనకు సమస్యలు తీరుస్తారని కోరుకుంటున్నాను.
ఎన్నో ఏళ్ల నుంచి నీటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ఈ రాప్తాడు నియోజకవర్గం అనంత రూరల్ మండలం ప్రజలకి గత కొద్ది రోజుల్లోనే ఆ నీటి సమస్య కూడా తీర్చడానికి పరిటాల సునీతక్క గారు నడుము బిగించారు. ఎంతోమంది రాజకీయ నాయకులు ఎలక్షన్లప్పుడు వస్తుంటారు, ఏదో వాగ్దానాలు చెప్తారు, ఎలక్షన్లు అయిపోతాయని మర్చిపోతారేమో. కానీ పరిటాల సునీతక్క గారు ఒక్కసారి మాట ఇచ్చినారంటే ఆ పని నెరవేర్చేంత వరకు నిత్యము ఆ గ్రామ నాయకులు కావచ్చు, మండల నాయకులు కావచ్చు, ఖచ్చితంగా దాన్ని ఆ పనిని మంజూరు చేస్తూ మీ ఊర్లో ఆ పని చెప్పినా ఏమైందని చెప్పి అడిగే ఒక నమ్మకమైన ఎమ్మెల్యే అంటే ఒక పరిటాల సునీతక్క గారేను. ఇప్పటికే సూపర్ సిక్స్లు కాదు కదా, సూపర్ సిక్స్ ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పిన సూపర్ నైన్ కూడా ఇచ్చే దమ్ము ధైర్యం ఉన్న లీడర్ చంద్రబాబు నాయుడు. అది తెలుసుకొని వైసీపీ వాళ్ళు కూడా గత కొన్ని రోజులుగా ఏదో తప్పుడు వీడియోలు పెడుతూ ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తూ, ఎక్కడన్నా రైతులు చనిపోతేనో, కార్మికులు చనిపోతేనో, లేదంటే ఒక దళిత నాయకులు ప్రజలు చనిపోతేనే పరామర్శించడానికి పోతున్న రాజకీయ నాయకులు ఎంతోమంది చూసాం. కానీ ఫస్ట్ టైం ఒక గంజాయి అమ్మే వాళ్ళని, ఒక నాటు సారా చేసే వాళ్ళని, ఒక దొంగతనాలు చేసే వాళ్ళని పరామర్శించడం ఫస్ట్ టైం చూస్తున్నాం. అలాంటి జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి కూడా ప్రజలు మరొకసారి కూడా ప్రారంభోదయానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ local M L A, one time M L A Prakash Reddy గారు, మీరు కూడా చెప్పిన వాగ్దానాలన్నీ చేయలేక అధికారం పోతానే ఈ సగాలు లేకోకుండా ఏదో హైదరాబాద్లో, బెంగళూరులోనే తలదాచుకుంటున్నారు. ఎప్పుడైనా వస్తే మీరు కూడా ఒక నాలుగు మాటలు మంచిగా మాట్లాడండి, అంతేగాని నోటికొచ్చిన అబద్ధాలు చెప్పి ప్రజలతో చీతకరించుకుంటున్నారు. ఇప్పటికైనా మంచి చేసే వాళ్ళకి మీరు కూడా సహాయపడండి. మీ చేతనైతే ఏదన్నా కానీ ఒక మంచి కార్యక్రమాలకు మీరు కూడా రండి, మేము కూడా కలుపుకొని పోయి ఇది మా దగ్గర ఉన్నది. కాబట్టి ఈరోజు కురుగుంట గ్రామంలో చిన్న సమస్య రావడం వల్ల నీటికి ఇక్కడ మండల కన్వీనరు అక్కగారు ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న కాలనీ ప్రజలను కూడా, వాసులు కూడా వాళ్ళని ఇబ్బంది లేకుండా, వాళ్ళకి నష్టం కలగకుండా చూడాలని చెప్పి మేము అక్కగారికి చెప్పడం జరిగింది. అదే పనిగా ఈరోజు పంపించి వాళ్ళని డ్యామేజ్ కాకుండా ఏదో ఒక రకంగా వాళ్ళని ఆదుకోండి అని చెప్పి పంపించడం జరిగింది. అందుకే మేము వాళ్ళతో కూడా మాట్లాడాము. వాళ్ళు కూడా అందరూ అన్న మా కోసం కాదన్న, రెండు లక్షల మందికి నీళ్లు అక్క ఇస్తుందంటే మా ఇంటి ముందర పోతే ఏమవుతుంది అన్న, నాలుగు అడుగులు సంతోషంగా ఇస్తామని చెప్పి వాళ్ళంతా కూడా ముందుకు రావడం నిజంగా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.